మెగాస్టార్ చిరంజీవి మరియు అనిల్ రావిపూడి కాంబినేషన్లో మన ముందుకు రాబోతున్న మూవీ మన శంకర వరప్రసాద్ గారు. ఈ మూవీని సంక్రాంతి పండుగకు మన ముందుకు తీసుకురావాలని ప్లాన్ చేసిన మూవీ మేకర్స్ పండగకి వస్తున్నారంటూ ట్యాగ్ లైన్ను కూడా యాడ్ చేశారు. బట్ మూవీ యొక్క రిలీజ్ డేట్ని ఇప్పటికైతే ప్రకటించలేదు. తాజాగా మూవీ యొక్క రిలీజ్ డేట్ను అఫీషియల్గా అనౌన్స్ చేశారు మూవీ మేకర్స్. ఈ మూవీలో చిరంజీవి సరసన లేడీ సూపర్ స్టార్ నయనతార హీరోయిన్గా నటిస్తుండగా విక్టరీ వెంకటేష్ స్పెషల్ కామియోలో కనిపించబోతున్నారు. ఇటు మెగాస్టార్ ఫ్యాన్స్, అటు నయనతార ఫ్యాన్స్ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఈ మూవీని సంక్రాంతి కానుకగా జనవరి పన్నెండున ప్రపంచవ్యాప్తంగా విడుదల చేయనున్నట్లు మూవీ టీం ప్రకటించింది. ఈ మూవీ రిలీజ్ డేట్ అనౌన్స్మెంట్ కోసం నిర్వహించిన ప్రెస్ మీట్లో చిరంజీవి యొక్క పోస్టర్ని కూడా లాంచ్ చేశారు. ఈ పోస్టర్లో చిరంజీవి బ్లాక్ సూట్లో చాలా అందంగా కనిపించారు. ఈ పోస్టర్ మెగా అభిమానులను ఎంతగానో అట్రాక్ట్ చేసింది.